ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జులై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావంతో రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. వీరికి అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి వీరికి అయితే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. ఈ కుంభరాశి వారికి జులై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ రాశి వ్యక్తులకు గ్రహాలన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలోనైతే వ్యాపారంలో మంచి మంచి అభివృద్ధులను మీరు చూడబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఈ ఒక్కరితో జాగ్రత్తగా ఉండండి, వీలైతే వీరికి దూరంగా ఉండండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో అయితే దైవం యొక్క పూర్తి అనుగ్రహం వీరిపై ఉండటంతో వీరైతే అధిక లాభాలను చూడబోతున్నారు. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పట్టుదల, ధైర్య ధైర్యం అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చేయరు, కానీ వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు తమ తెలివితేటలతో విజయాలను అయితే సాధిస్తారు.
ఇతరుల విషయంలో వీరైతే అస్సలు జోక్యం చేసుకోరు. చిన్న చిన్న విషయాలకు వీరు బాధపడతారు. చాలా సెన్సిటివ్ అని చెప్పుకోవచ్చు. వీరు చిన్నప్పటి నుంచే కష్టాలను, బాధలను ఎదుర్కొ ఎదుర్కొని వస్తారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు అయితే మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. కార్యదక్షత, కార్యదీక్షత అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. అందరికీ సహాయం చేస్తూనే ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వీరు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు దైవభక్తి అధికంగా ఉంటుంది. వీరైతే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పట్టుదలతో విజయాలను సాధిస్తారు. వీరు కార్యసాధన చేస్తారు. క్రమశిక్షణగా ఉంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. కుటుంబం యొక్క బాధ్యతను అయితే వీరు తమ భుజాలపై మోస్తూ ఉంటారు. వీరికి ఓర్పు, సహనం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వ్యక్తులకు అయితే ఈ సమయంలో ఈ మూడు రోజుల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వ్యక్తులకు గ్రహాల అనుకూలత మరియు గోచారం కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం కూడా మీపై ఉండబోతుంది. ఈ సమయంలోనైతే మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. అంటే ఈ మూడు రోజులు అయితే మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో ఉండబోతున్నాయి. ఈ సమయంలో మానసికంగా ఒత్తిడి, ప్రెజర్ అనేది మీకు ఉంటుంది. ఈ మూడు రోజులు అయితే మీకు అధిక ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో ఎన్నో ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది. అయితే పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఈ మూడు రోజులు అయితే ఈ సమయంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా గడుపుతారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే తమ సంతానం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. పిల్లల్ని చూసి కూడా వీరు ఆనందపడతారు. పిల్లలకి వీరు మంచి జీవితాన్ని ఇవ్వాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీకు సంపాదన సంపాదన అయితే బాగా పెరగబోతుంది. ఈ సమయంలో మీరైతే సంపాదనను బాగా చూస్తారు. డబ్బు చేతిలో ఉంటుంది. ఇంకా భార్యాభర్తల మధ్య కూడా ఈ మూడు రోజులు మీ మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యం కుదు కుదుట పడుతుంది. మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఉద్యోగం కోసం ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కూడా కలుగుతుంది. వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వారికి ఇది మంచి సమయం. ఈ సమయంలో వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న కోర్టు సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో కోర్టు కేసులు అయితే మీకు అనుకూలంగా వస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులు పిల్లలకు సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ రాశి వ్యక్తులు అయితే తమ సంతానం కోసం అయితే చాలా శ్రమిస్తూ ఉంటారు. పిల్లలకు మంచి జీవితం ఇవ్వటానికి ఈ రాశి వ్యక్తులు ఎంతగానో తపన పడుతూ ఉంటారు. వారి భవిష్యత్తు కోసం ఎన్నో రకాలైన ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటారు. పిల్లలకి మంచిగా స్థిరాస్తులు పోగు చేయాలని ఆరాటం కూడా పడుతూ ఉంటారు. వీరికి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు అని వీరు నిరంతరం కుటుంబం గురించి, సంతానం గురించి అనుక్షణం అయితే వీరు ఆలోచిస్తూనే ఉంటారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు డబ్బు అనేది ఏదో రకంగా చేతికి అందుతుంది. మీ యొక్క పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రోజులు అయితే దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. మీరైతే ఈ మూడు రోజులు మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. లేదంటే మీరు నిత్యం శివారాధన చేయండి. ఈ సమయంలో మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వృత్తి వ్యాపారంలోనైతే మంచి అభివృద్ధులను సాధిస్తారు. ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి మంచి అభివృద్ధులు రాబోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.